సభకు విచ్చేసిన సోదరీమణులందరికీ నమస్కారం. ఈ సభని ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్కి, మంచి మంచి ప్రసంగాలు ఇచ్చిన నాయకులకి అందరికీ వందనం. ఇంత బాగా ఆర్గనైజ్ అంటే నేను ఇక్కడికి రాబోయే ముందు అడిగాను, ఇది దేని గురించి అండి NariGalam అని. అంటే అందరినీ మనము ఉత్తేజపరిచి ఎలక్షన్ క్యాంపెయిన్కి ఎలా చేసుకోవాలి చెప్పడానికి పెడుతున్నాం అని చెప్పారు. ఇక్కడికి నాకు వస్తే అది ఉత్తేజపరచాల్సిన అవసరం ఏం కనిపించట్లా, నేను ఉత్తేజపరిచి బయటకు వెళ్తున్నాను. సో ఇంత ప్రేమ, ఇంత ఇది చూపిస్తుంటే ఎవరినండి నేను ఉత్తేజపరచాల్సింది? సో ఈ అభిమానానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అందరికీ. అందరూ చాలా సవివరంగా ఇక్కడ అన్నీ తెలియజేశారు, ఎలాంటి నేరాలు ఘోరాలు జరిగాయో. ఇది కనుక ఎపిసోడ్స్ వేస్తే మనం సంవత్సరాలు సంవత్సరాలు చూడొచ్చు. సో దీని గురించి మళ్ళీ నేను చెప్పాల్సింది ఏమీ లేదు ఇక్కడ. ఇంకొకటి, ఇంతమంది వాలంటీర్గా వచ్చి, అంటే వాలంటీర్గా ఎవరు ఇదేమి అఫీషియల్ కార్యకర్తలు అలా కాదు, వాలంటీర్గా వచ్చి మీరందరూ క్యాంపెయిన్ వర్క్ చేయడానికి చూపిస్తున్నారంటే నాకు ఒక కోట్ గుర్తొస్తుంది. Don't wait for leaders, do it person to person అని. అంటే నాయకుల కోసం వేచి ఉండొద్దు, మనిషికి మనిషిగా సహాయపడు అని మదర్ తెరెసా చెప్పిన కోట్ గుర్తొస్తుంది. సో అది ఇక్కడ నాకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. సో మీరు ఒక నాయకుల కోసం మీరు వేచి చూడటల్లా మమ్మల్ని ముందుకు నడిపించడానికి ఉన్నారు మీరు ఇక్కడ. సో మీ నుంచి మేము స్ఫూర్తి తీసుకుంటున్నాము, బాధ్యత ఎంత ఉందో అర్థం చేసుకుంటున్నాం. ఇప్పుడు నేను కూడా వచ్చిన దగ్గర నుంచి కొంచెం నా ఒక కార్యకర్తలాగే కొన్ని సెక్షన్స్ తిరిగాను గుంటూరులో, అలాగే డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా చేస్తున్నాను. సో ఈ ఎక్స్పీరియన్స్లో నాకు అనుభవంలోకి వచ్చినవి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా ఒక మూడు విషయాలు ముఖ్యంగా. ఒకటి, మన ముందున్న ఈ మహాయుద్ధాన్ని ఎలా గెలవాలి, అది ఒకటి. రెండోది, ఈ ఓటర్స్కి అంటే న్యూట్రల్గా ఉన్న ఓటర్స్, ఇంకా ఇంత చూసాక కూడా ఆలోచిస్తున్న ఓటర్స్ని మనం ఎలా ఉత్తే చైతన్యపరచాలి. మూడోది, ఓటింగ్ గురించి ఎలా అన్ని ఓట్లు మనం సమీకరి సమీకరించుకోవాలి. ఈ మూడు విషయాల్లో నాకున్నవి మీకు మనవి చేసుకుంటాను. మొదటిది, అందరము ఇది ఇందాక అందరు చెప్పినట్టు మామూలు ఎలక్షన్, రెగ్యులర్ ఎలక్షన్ కాదండి. ఇది నిజంగా ఒక మహాయుద్ధం, ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న యుద్ధం.
ఈ ఎలక్షన్ ఒక వ్యక్తికో, ఒక నాయకుడికో, ఒక పార్టీకో సంబంధించింది కాదు, మన ఆంధ్ర రాష్ట్ర అస్తిత్వానికి సంబంధించింది, మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది. ఇలాంటి సమయంలో మనం ఆడవారందరూ ఒక ఆదిశక్తిలా కదిలి బయటికి వెళ్ళాలి. ప్రతిరోజు లెగిసాక ఈరోజు నా పర్పస్ ఏంటి అని ఆలోచిస్తే నెక్స్ట్ పాతిక రోజులకి ఓన్లీ ఎలక్షన్ని ఎలా గెలిపించుకోవాలా అనేది ఆలోచన రావాలి. సో ఇలా ఉన్నప్పుడు ఈ మహాయుద్ధం గెలవాలి అని అంటే ఆ ఒక్క సంకల్పం చాలదు. మనలో ఉన్న చిన్న చిన్న అంతర్యుద్ధాలను కూడా గెలవాలి ముందు, ఆ తర్వాతే మహాయుద్ధం గెలుస్తాం. అంటే నేను చెప్పేది, ఇప్పుడు మనం ఉన్నది తెలుగుదేశం పార్టీకి నలభై ఏళ్ల పైన చరిత్ర ఉంది. అంటే దీనిలో మూడు తరాల కార్యకర్తలు ఉంటారు కదా, సీనియర్ నాయకులు, మధ్యలోది, ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు. సో ఈ ముగ్గురు ముందు సమన్వయపడాలి. అంటే నేను వెళ్ళి చూస్తున్నప్పుడు కొన్ని చోట్ల నాకు ఎదురు పడుతుంది, అమ్మ మేము సీనియర్ నాయకులం, మీరు వస్తున్నట్టు మాకు తెలియదు, మాకెవరు చెప్పలేదు, ఇలాంటి చిన్న చిన్నవి. సో వాటిని కూడా మనం ఒక పెద్ద మనసుతో, అంటే మనం ఇంట్లోనే నలుగురికి నాలుగు ఆలోచనలు ఉంటాయి, ఏది ఉన్నా ఒకళ్ళొకళ్ళు సర్దు సర్దిపుచ్చుకొని, అంటే ఒక మహిళగా మహిళా కార్యకర్తలు ఉంటే అతి పెద్ద అమ్మ మనసు చేసుకొని సహనము, ఆలోచనతో ముందుకెళ్తేనే ఈ సంగ్రామాన్ని మనం జయిస్తాం. పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళు కూడా ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము ఎవరము పిలిచినా పిలవకపోయినా అందరి ఎయిమ్ ఒకటే, మన తెలుగుదేశం పార్టీ గెలవడం, ప్రభుత్వం మారటం, అదే ఎయిమ్. ఒక్కొక్కళ్ళది ఒక విధానం ఉండొచ్చు, పాత తరం వాళ్ళకి ఒక ఆలోచనలు ఉండొచ్చు, కొత్త వాళ్ళకి ఒక ఆలోచన ఉండొచ్చు, కానీ మనందరి ధ్యేయం అయితే ఒకటే. సో అదొక్కటే మీరు గుర్తుంచుకోండి. వీళ్ళు పిలవాలి, వీళ్ళు పిలవకూడదు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేది లేదు. నేను మీలాగా ఒక కార్యకర్తని, మీరు నాలాగే ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా, అంతే. ఇక్కడ ఎవరు ఎక్కువ తక్కువ లేదు. ఇదితో దీనితో పాటు మనం జనసేన, బీజేపీ మనకెంతో అండ కష్టకాలంలో అండగా నిలిచిన వాళ్ళు, వీళ్ళందరినీ కలుపుకుంటూ ముందుకెళ్ళాలి. ఇవి చెప్పటానికి నాయకులుగా ఇక్కడి నుంచి చాలా తేలిగ్గా ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్న మీకు ఎన్నో లోకల్ ఇష్యూస్ ఉంటాయి. అయినా కూడా దయచేసి ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని, ఇది ఒకరి పర్సనల్ ఇష్యూ కాదు అని తెలుసుకొని కేవలం ఇది గెలిచే విధంగా మీ ప్రయాణం ఉండాలని విన్నపం చేసుకుంటున్నాను. రెండో విషయం, ఓటర్స్. సరే, ఇవన్నీ మనం చేసుకొని ఓటర్స్ దగ్గరికి ఓటేయండి అని అడగడానికి వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు కొంతమంది ఇంకా ఆలోచనలో ఉన్నారు. అలాంటి వాళ్ళు తారసపడినప్పుడు మీరు టీడీపీకి ఓటేయండమ్మా అని అడిగినా కొన్నిసార్లు వాళ్ళు అంత రెస్పాన్స్ ఇవ్వరు. అది గమనించుకోండి. గమనించి ఏమ్మా ఆలోచిస్తున్నారా అని ఒక ఒక సంభాషణ జస్ట్ అడిగి చూడండి. వాళ్ళు కొన్ని చెప్తారు. నాకైతే చెప్పారు. వాళ్ళు చెప్పిన వాటిల్లో ముఖ్యంగా ప్రభుత్వం మారితే మాకిచ్చిన ఇల్లు తీసేసుకుంటారంట, మాకిచ్చిన స్థలాలు తీసుకుంటారంట, అలాగే వాలంటీర్ని సిస్టమ్ రద్దు చేస్తారు, ఇవి మాకు భయాలు ఉన్నాయి, ముస్లిం మహిళలకి ఇంకొన్ని ఉన్నాయి. సో అలా చెప్పినప్పుడు అది మనం ఒక అవకాశంగా తీసుకోవాలి, వాళ్ళకి రీఅష్యూరెన్స్ కలిగించాలి. క్లియర్గా చెప్పండి ధైర్యంగా, బాబుగారు మీకు ఇచ్చిన స్థలాలు తీసుకోవటం కాదు కదా, వాటిలో ఇల్లు కట్టిస్తారు అనే రీఅష్యూరెన్స్ వాళ్ళకి ఇవ్వండి. వాలంటీర్ సిస్టమ్ రద్దు అవ్వదు, వీటిని పార్టీలకు అతీతంగా మెరుగుపరిచి ఈ సిస్టమ్ కంటిన్యూ అవుతుంది అని చెప్పండి. ఆ భరోసా మనం వాళ్ళకి ఇవ్వగలిగినప్పుడు వాళ్ళలో ఒక ఆలోచన మొదలవుతుంది. అప్పుడు మనం ఓటు వేయండి అని అడగక్కర్లేదు, ఎవరి భయాలు వాళ్ళకు ఉన్నాయి. సో అందుకని మనం ప్రేమగా వాళ్ళ బా బా భయాలు తెలుసుకొని చేసినప్పుడు నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది అది ఓటుగా కన్వర్ట్ అవుతుందని. వాళ్ళు మూడో విషయం voting. Thank you అండి, thank you. Door to door క్యాంపెయిన్కి వెళ్తున్నప్పుడు నేను ఒకటి అబ్జర్వ్ చేశాను. చాలామంది పిల్లలు విదేశాల్లో ఉన్నారు, కొంతమంది సింగిల్ లేడీస్ ఉన్నారు. వీళ్ళందరినీ ఒక్క సెకండ్ ఆగి మన పాంప్లెట్స్ ఇచ్చామా అనేది కాదు, ఒక్క సెకండ్ ఆగి మీరు ఓటు ఎవరు తీసుకెళ్తున్నారు అండి. వాళ్ళు మొహమాట పడతారు, చెప్పరు. అంటే వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నాము అని చెప్పడానికి కూడా బిడియపడుతున్నారు. అలాంటప్పుడు మనతో ఉన్న ఆ రీజన్ కోఆర్డినేటర్స్కి నేనైతే ఏం చేశానంటే హౌస్ నెంబర్స్ అన్నీ నోట్ చేసుకోమని చెప్పాను నాతో వచ్చిన వాళ్ళది. ఆ నోట్ చేసుకున్న హౌస్ నెంబర్స్ ఆ పెద్దవాళ్ళందరికీ ఒకళ్ళ బాధ్యత, వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేస్తారు, మిమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళు దించుతారు అనే బాధ్యతను అప్పగించాలి. అప్పగించినప్పుడే కరెక్ట్గా అవుతుంది, అది ఓటింగ్ అనేది కరెక్ట్గా అవుతుంది అనేది నాకు అనిపించింది. సో మనం ఇన్ని సభలు ఇంత ఇవి పెట్టుకొని ఇంత క్యాంపెయిన్ చేసిన దానికి లాస్ట్ ఓటు, ప్రతి ఓటు వేయించుకుంటేనే దాని ఫలితం దక్కుతుంది. గెలవడం ఓకే, మెజారిటీయే మెజారిటీయే మనకి లెక్క, ఓకేనా? సో ఇది ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఆర్గనైజర్స్ కూడా మేము ఇక్కడ వచ్చిన కొత్తలోనే వాళ్ళు మమ్మల్ని ఎంతో ప్రేమగా ఆదరించారు. అట్ the same time మాకు ఇవ్వాల్సిన రూమ్ ఇచ్చారు.
మా మేము ఎలా తెలుసుకోవాలనుకుంటున్నామో గుంటూరుని, వాళ్ళు నన్ను అలా ఎంకరేజ్ చేశారు. అంటే నేను ఎలా చేయాలనుకుంటున్నానో వాళ్ళు ఆ విషయంలో ఆ విధంగా సహకరించారు, కానీ మీరు ఇలా చేయండి అలానే చేయండి అని చెప్పలేదు. అది వాళ్ళ గొప్పతనం. సో అలా ఎంకరేజ్ చేసి మధ్య మధ్యలో ఏమన్నా సలహాలు ఉన్నా నాకు ఇచ్చారు. సో అందుకని పేరు పేరున హరిత గారికి, డాక్టర్ హరిత గారికి, డాక్టర్ పద్మజ గారికి, డాక్టర్ విద్య గారికి, డాక్టర్ మాధవి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అమ్మ, thank you అందరికీ ఇంత బాగా వచ్చి చేసినందుకు. ఇంకొకటే విషయం, ఇక్కడ కనిపిస్తున్న పసుపు రంగు, ఈ పసుపుతో మన రాష్ట్రాన్ని ప్రక్షాళన చేసుకుందాం. నవ ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి సిరికారం చుడదాం మళ్ళా. Thank you.
Thank you Ratna గారు. దయచేసి ఎవరు వెళ్ళొద్దండి. మరి మనకి ఈ NariGalam అనే సభని ఏర్పాటు చేసుకొని ఇంతమందిని మొబిలైజ్ చేసిన వాళ్ళందరికీ ఒక్కసారి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేస్తూ, ఎక్కడెక్కడి నుంచో ఏ ఏ ప్రాంతాల నుంచో వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన మీ అందరికి కూడా మా తరపు నుంచి ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా స్పీకర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నేషనల్ యాంథమ్ ఉందండి, దయచేసి అందరూ ఒక్క నిమిషం నుంచోండి. ఇప్పటి వరకు మనకి మెసేజ్లు ఇచ్చిన వారందరి వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మేడం గల్లా అరుణ గారు, SreeRatna
అమ్మ, ఇంకో ఒక చిన్న విషయం, ట్వంటీ సెకండ్న pemmasani chandrasekhar గారి నామినేషన్ అండి. ఇదే ఆహ్వానంగా మన్నించి అందరూ మీ సపోర్ట్ తెలియజేయాలి.
మేడం టైం చెప్పండి, టైం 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 అడిగారు.
టైం అది మీకు మళ్ళా యువగళంలో we will send the details. Usually ముహూర్తం ఏదో ఎయిట్ ఎయిట్ థర్టీ మధ్య బయలుదేరాలన్నారు. రోడ్ మ్యాప్ అన్నీ రెడీ అయ్యాక మీకు తప్పకుండా చెప్తాం. మీ ఏరియాలోకి వచ్చినప్పుడు మీరు అందరూ బయటకు వచ్చి మీ సపోర్ట్ కావాలి ఇవ్వండి అని అభ్యర్థిస్తున్నాం. Thank you.
Thank you madam.